Welcome to Teja TV news. Nizamabad జిల్లా ఏర్గట్ల మండలంలో గోదావరి పరివాహక గ్రామాలైన దొంచంద, గుమ్మిర్వాల్లో శ్రీరాంసాగర్ వరద వల్ల మునిగిపోయిన పసుపు తోటలను శనివారం జిల్లా ఉద్యాన అధికారి బండారి శ్రీనివాస్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వరదల వల్ల తోటలు పూర్తిగా దెబ్బతిన్నాయని ప్రాథమిక అంచనా వేశారు. వరద నీరు తగ్గిన తర్వాత రైతులు ఎకరానికి 50 కిలోల వేపపిండిని చల్లి మొటల్క్లిస్ ప్లస్ మాన్కోజేబ్ అనే మందుని లీటర్కి నీటికి 2 గ్రాముల చొప్పున కలిపి మొక్కల మొదలలో బాగా తడిచేలా పిచికారీ చేసుకోవాలని సూచించారు. ఈ పరిశీలనలో పసుపు పరిశోధనా స్థానం శాస్త్రవేత్త మహేందర్, మండల తహసీల్దార్ మల్లయ్య, మండల వ్యవసాయ అధికారి వైష్ణవ్, డిజిటల్ ఉద్యాన అధికారి రుద్ర వినాయక్, డివిజనల్ ఉద్యాన అధికారి రుద్ర వినాయక్, ఉద్యాన విస్తీర్ణ అధికారి సునీల్, ఎంఈఓ సచిన్, గ్రామాల రైతులు తదితరులు పాల్గొన్నారు.
నిజామాబాద్లో పనిచేస్తున్నాను. ఇవాళ ఈ ఏర్గట్ల మండలంలోని ఈ దామచర్ల గ్రామానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఏం చేయాలంటే ఇక్కడ పంట నష్టం జరిగింది. ఈ గోదావరి పక్కకే ఉంది కాబట్టి ఆ నీటి ప్రవాహంతో పసుపు చాలా నష్టం జరిగింది. ఒక 200 ఎకరాల లోపల ఈ యొక్క గ్రామం లోపల పంట నష్టం జరిగింది. దాని పూర్తి వివరాలు మన ప్రిలిమినరీ రిపోర్ట్ ద్వారా ప్రభుత్వానికి పంపించడం జరిగింది. మళ్ళీ అక్కడి నుంచి ఏమైనటువంటి అధిక సాయం వచ్చినట్టయితే రైతులకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ముఖ్యంగా ఏం చేయాలంటే పంట నష్టం పసుపు మీద బాగా అధికంగా జరిగింది. రైతులకు కనీసం వాళ్ళు 1,00,000 రూపాయలు కూడా ఖర్చు పెట్టేసేసి ఈ పసుపు పంటను మొత్తం నిజామాబాద్ జిల్లాలో ఎక్కువ ఏరియాలో సాగు చేయడం జరుగుతుంది. ఇక్కడ మాత్రం పంట నష్టం కొంచెం తీవ్రంగా ఉంది. దీన్ని మేము రిపోర్ట్ పంపించడం జరుగుతుంది.